మనమేమో అన్ని విషయాల్లో పరిచర్య చేయకోకుండా పరిచర్యకి మనం దొంగలుగా ఉండకూడదు. పరిచర్యకి మనం ఏ రకమైన వెనకడుగు వేసేవారికి ఉండకూడదు. ఈ పరిచర్య నాది, ఇది నేను చేస్తానని మనం ఎప్పుడైతే నడుం కట్టుకొని చేస్తామో అప్పుడు మీరు చూడండి, మీ ఇంట్లో మీరు ఊహించని కార్యాలు దేవుడు జరిగేస్తాడు. ఆమేన్ చెప్పండి. పరిచర్య చేయడం దీవెన. ఆమేన్ చెప్పండి. మాకు ఒకప్పుడు ఏమి ఉండేది కాదు. ప్రార్థనలోకి రాకముందు అన్నీ పదిహేను సెంట్లు స్థలం, రెండు ఇళ్ళు అమ్మేసుకుని రోడ్డును పడి అద్దెకొచ్చాం. అలాంటి పరిస్థితులు రెండు వేల ఒకటిలో దేవునిలో నమ్ముకుని రక్షణలోకి వచ్చిన తరువాత అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఒకప్పుడు ఏ స్థితిలో ఉన్నామో నాకు తెలుసు, ఒకప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో నాకు తెలుసు. అప్పటి నుంచి దేవుని సన్నిధిలో చేసిన పరిచర్య దేవుడు మర్చిపోలా. ఆమేన్ చెప్పండి. దేవుని సన్నిధిలో చేసిన మర్చిపోవడం మనిషి అయితే మర్చిపోతాడండి, మనిషి అయితే చేసిన మాటను తప్పుతాడండి. కానీ మనం ఆరాధించే దేవుడు అన్యాయస్తుడు కాడు. ఆమేన్ చెప్పండి. ఆయన మర్చిపోవుట అసంభవం. ఆమేన్ చెప్పండి. మనం చేసిన ప్రతి పరిచర్యకైనా తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రతిఫలం అంచెలంచెలుగా దీవించి, ఒకప్పుడు స్థలాలు ఇల్లు అమ్మేసుకున్నామా, అంచెలంచెలుగా ఒక స్థలం కొనుక్కోవడానికి, మరలా అంచెలంచెలుగా ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి, మరలా అంచెలంచెలుగా ఇంకొక స్థలం కొనుక్కోవడానికి, ఇవన్నీ దేవుడు కృప చూపించే అవకాశాన్ని ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఈరోజు అవన్నీ కూడా దేవుని పని కొరకు అమ్మేసి ఇక్కడ దేవుని మందిరం కట్టబడింది. ఈ రోజున ఈ కట్టబడిన ఈ మందిరంలో ఉన్న మనం పరిచర్య విషయంలో దొంగలుగా ఉండకూడదు. ఆమేన్ చెప్పండి.